జూలపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గండు సంజీవ్ మరణం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. అంత్యక్రియల్లో పాల్గొని పాడేమోసిన రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి Adluri Laxman Kumar, MLA Chintakunta Vijayaramanarao. Mother Teresa engineering కళాశాలలో న్యాయ విజ్ఞాన సదస్సు, చట్టాలపై అవగాహన పెంచుకుంటూ ఉన్నత లక్ష్యాలతో ముందుకు సాగాలి. జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీసీ జేఏసీ బంద్ ఫర్ జస్టిస్ సంపూర్ణం. కృతజ్ఞతలు తెలిపిన బీసీ జేఏసీ నాయకులు. టీఎన్జీఓ జిల్లా అధ్యక్షులు బొంకూరి శంకర్ ఆధ్వర్యంలో పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ ప్రధాన కార్యదర్శి కొట్టె సదానందంకు కార్యవర్గ సభ్యులకు ఘన సన్మానం. బీసీజేఏసీ బంద్ కు సంఘీభావంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ, రాస్తారోకో. బీసీ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టి 9వ షెడ్యూల్లో చేర్చే విధంగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి డిమాండ్. సోమవారం దీపావళి పండుగ, మంగళవారం కేదారేశ్వరి వ్రతం జరుపుకోవాలి. సిటీ న్యూస్ తో వేద పండితులు కొండపాక శ్రీనివాసాచార్యులు. చివరి రోజు మద్య షాపులకు భారీ సంఖ్యలో దరఖాస్తులు. దరఖాస్తుదారులతో సందడిగా మారిన పెద్దపల్లి జిల్లా ఎక్సైజ్ కార్యాలయం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో సీఎం దిష్టిబొమ్మ దగ్ధానికి ప్రయత్నం, అడ్డుకున్న పోలీసులు. పితృవియోగంతో బాధపడుతున్న ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ చైర్మన్ డాక్టర్ ఎర్రోళ్ల శ్రీనివాస్ ని పరామర్శించిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సి సత్యనారాయణ రెడ్డి. అఖిల పక్షాల ఆధ్వర్యంలో బీసీ నినాదాలతో హోరెత్తిన ధర్మారం అంబేద్కర్ చౌరస్తా. బీసీ బంద్కు సంపూర్ణ మద్దతు అందించిన తెలంగాణ రాజ్యాధికార పార్టీ పెద్ద కల్వల గ్రామంలోని టీఆర్పీ జిల్లా కార్యాలయం నుండి బైక్ ర్యాలీ.